శుభోదయం. ఒక మంచి సామెత. ఉట్టికెగరలేనమ్మ స్వర్గానికి ఎగరాలనుకున్నదట. ఉట్టికెగరలేనమ్మ స్వర్గానికి ఎగర ఎగరాలని అనుకున్నదట. ఉట్టి అంటే ఏంటిది? ఒకప్పుడు పాలు పెరుగును స్టోర్ చేయడానికి, పిల్లి వాటి నుంచి దూరంగా ఉంచడానికి ఇంటి పైకప్పు నుంచి ఒక తాడు సంచి వేలాడదీసి దానిలో పెట్టేవాళ్ళు. దాన్ని ఉట్టి అంటారు. దాన్నే అందుకోలేనమ్మా స్వర్గానికి ఎట్లా ఎగురుతుంది? ఇది ఎట్లా మనకు వర్తిస్తుంది అంటే, క్లాసులో ఫస్ట్ రావడానికే బద్దకించే పిల్లవాడు ఐఐటిలో సీటు రావాలని కలగంటే అవుతుందా? వంద మీటర్లు పరిగెత్తడానికి ఇష్టపడని వాడు మరథాన్ పరిగెత్తా అంటే కుదురుతుందా? సంపాదనలో పది శాతం కూడా మనము దాన్ని పొదుపు చేయని వాడు అంబానీల అంత ధనవంతుడిని అవుతా అని కలగంటే సరిపోతుందా? ఏ పని చేయాలన్నా చిన్నగా మొదలు పెట్టాలి. లక్ష్యం దృష్టిలో ఉండాలి. కానీ అక్కడి వరకు చేరాలంటే కొన్ని మెట్లు ఉంటాయి. ఆ మెట్లను అధిరోహించాలి, ఎక్కాలి. అప్పుడే అది సాధ్యమయ్యే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం చక్కగా ఉండాలంటే, నూరు సంవత్సరాలు మనము సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలంటే మాటలతోని మంత్రాలతోని సాధ్యం కాదు. దానికి ఒక ప్రణాళిక ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. చిన్నగా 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 మొదలుపెట్టి సాధన చేస్తూ అభ్యాసం చేస్తే తప్పకుండా అది అందుకోగలుగుతాం. కాబట్టి జీవితంలో అందని దాని గురించి ఆలోచించుకుంటూ అందుతున్న దాన్ని నిర్లక్ష్యం చేయడం సరైన పద్ధతి కాదు. దానివల్ల లాభం లేదని ఈ సామెత యొక్క భావం. ఉంటాను, శుభమస్తు.